జేఏసీ తరఫున కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల జేఏసీ తరఫున దాసు గారు, ఐటి ప్రకాష్ గారు, పవన్ గారు, ఇట్లాగా ఏ ఎక్కడెక్కడ ఎవరుంటే వారిని అందరినీ కలుపుకుంటూ ఉమ్మడి పదమూడు జిల్లాల్లోనూ తిరుగుతూ పెద్దలు విష్ణు గారి యొక్క సలహా మేరకు మేమంతా కూడా పర్యటిస్తూ ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చేలాగా ప్రజలందరికీ, కాపు సమాజానికి, పౌర సమాజానికి కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రధానంగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు మన సమస్యలన్నీ కూడా గతంలో తెలుగుదేశం హయాంలో జరిగినటువంటి విధానం, తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి నష్టం, ఈ రెండూ కూడా మీరు పరిశీలించి మీరు ఓటు వెయ్యాలి. ఈ సందర్భంగా ఏమాత్రం ఏమరపాటు జరిగినా తిరిగి కాపు, తెలగ, బలిజ సమాజం నష్టపోవడమే కాకుండా పౌర సమాజం కూడా నష్టపోతుందని చెప్పేసి అన్ని విధాలుగా అన్ని అంశాలను క్రోడీకరించి మరి విశ్లేషించి కూడా చెప్పడం కూడా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఆ రోజున కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల ప్రయోజనం కోసం ఆ రోజున కాపు రిజర్వేషన్ పోరాట సమితి నల్లా విష్ణు గారు, చంద్రరావు గారు, సలాది స్వామినాయుడు గారు, ఇట్లాంటి పెద్దలందరూ కూడా ఆ రోజున ఏర్పాటు చేసాం. మేమందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ఆ రోజున జరిగిన ప్రయోజనాలు కానీ మరి ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి మద్దతు విషయంలో అదే ఆ రోజున ఎవరైతే ఉన్న ఈ ప్రధాన భూమిక వహించారో విష్ణు గారు, అలాగే చంద్రరావు గారు, వారు పరమపదించిన వారి అబ్బాయిలు కానీ, సలాది స్వామినాయుడు గారి అబ్బాయిలు కానీ, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి తనయులైన వంగవీటి రాధా గారు కానీ, మరి ముఖ్యంగా కాపులేంక కానీ రాష్ట్ర ప్రయోజనాలు కానీ దృష్టిలో పెట్టుకుని పోరాటం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి, వీరందరూ కూడా ఏకోన్ముఖంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం మరి ఈ రోజున ఉద్యమించిన సందర్భంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల సమాజం ఈ ఎన్నికల్లో నూటికి తొంభై తొమ్మిది శాతం పైచిలకు వన్ సైడ్ వారి కింద మరి కూటమానికి మద్దతు చేశారు. దాని ప్రకారమే మరి ఒకప్పుడు మేము చరిత్ర సృష్టించాం, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని వారు చెప్పారు. మరి ఈ రోజున కూడా చరిత్ర సృష్టించారు. పదకొండు సీట్లతోటి ఎప్పుడు కూడా చరిత్ర ఈ ఆ రోజు వారు చెప్పారు, ఇప్పుడు కూడా ఓటమిలో కూడా చరిత్ర సృష్టించారు. దానికి ప్రధాన కారణం ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల యొక్క మరి ఏదైతే ఆవేదన ఉండండి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యం ఉండి, కూటమి యొక్క ప్రయోజనాలు ఉండి, ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించారు. దాన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పి సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి, ఆ ఉద్దేశంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి మరి పెద్దల యొక్క అందరి సలహాలు తీసుకుని ఎక్కడికక్కడ సమాజాన్ని మరి ఉత్తేజపరిచి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా తెలియజెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఘనమైనటువంటి మెజార్టీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి కులాల తరపున మేము అందరం కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే మేము ఆ రోజున ఆశించామో ఆ యొక్క ఆశయ ఫలితాలు భవిష్యత్తులో ఏర్పడే కొత్త ప్రభుత్వానికి త్వరలోనే వారి మంత్రివర్గంని వారి కమిటీలను పూర్తయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వారికి సంబంధించినటువంటి మంత్రులు కానీ భవిష్యత్తులో కలిసి ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల ఏవైతే ప్రయోజనాలు ఇన్నాళ్ళు మేము ఏవైతే ఆశించామో, ఏవైతే ప్రజలకు చెప్పామో ఆ ప్రయోజనాలు సిద్ధించే కార్యక్రమంలో మరి భవిష్యత్తులో వారందరినీ కలిసి ఒక కార్యాచరణ ద్వారా ఈ కార్యక్రమాలు సిద్ధించే కార్యక్రమంలో భవిష్యత్తులో వారికి నివేదిస్తామని కూడా తెలియజేస్తూ, ఆ కార్యక్రమాలు సాధించే క్రమంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రధాన సహా వారి యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, ఈ కూటమి విజయానికి ప్రధాన మరి పాత్ర వహించిన ప్రజలందరికీ మరొకసారి ఈ జేఏసీ తరఫున ప్రత్యేక అభినందనలు ప్రజలు తెలియజేస్తారు.